Hello everyone, welcome to A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ డిఎస్సి రెండింటికి కామన్గా అడిగేటటువంటి విద్యా దృక్పథాలు టాపిక్లో అడిగే మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో ఉన్న ఎన్ని క్వశ్చన్స్కి మీరు కరెక్ట్గా సమాధానం చేయగలరో కమెంట్లో తెలియజేయండి. Question number one, Sarva Shiksha Abhiyan S S A నినాదం ఏమిటి? The correct option is option three, అందరూ చదవాలి అందరూ ఎదగాలి. అంటే సర్వశిక్ష అభియాన్ నినాదం వచ్చేసి అందరూ చదవాలి అందరూ ఎదగాలి. ఈ నినాదం పైన సర్వశిక్ష అభియాన్ అనేది ఆధారపడుతుంది. ఎన్పిఈజిఈఎల్ పథకాన్ని ప్రధానంగా ఏ ప్రాంతంలో అమలు చేస్తున్నారు? The correct option is option two A B D. అంటే స్త్రీల అక్షరాస్యత జాతీయ అక్షరాస్యత కంటే తక్కువగా ఉన్న ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు. అలాగే అక్షరాస్యతలో లింగ వ్యత్యాసం జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు. అలాగే బాలికల డ్రాప్ వుడ్స్ డ్రాప్ వుడ్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు. కింది వాటిలో సర్వశిక్ష అభియాన్ ఉద్దేశం ఏది? The correct option is option two, ప్రాథమిక విద్యా స్థాయిలో లింగ వివక్ష, సామాజిక వర్గ వ్యత్యాసాలను తొలగించడం. కింది వాటిలో సరైనది ఏది? The correct option is option two A మాత్రమే. అంటే సర్వశిక్ష అభియాన్ అనేది స్పష్టమైన కాల వ్యవధితో బడ్జెట్ కేటాయింపుతో ఉన్న కార్యక్రమం. మన దేశంలో మధ్యాహ్న భోజన పథకం మొదట ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? The correct option is option four Tamil Nadu. కింది వాటిలో జిల్లా ప్రాథమిక విద్యా కార్యక్రమానికి సంబంధించినది ఏది? The correct option is option four education guarantee స్కీమ్లు అమలు చేయడం. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమ విద్యను అందించడానికి, సమాచార నైపుణ్యాలు, కంప్యూటర్ విద్యను అందుబాటులో ఉంచడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఎనిమిది తొమ్మిది విద్యా సంవత్సరంలో ప్రారంభించిన పాఠశాలలు ఇవి. The correct option is option one success పాఠశాలలు.
కింది వాటిలో ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా ప్రాజెక్ట్ సూత్రం కానిది ఏది? The correct option is option four, ఇంటి పనిని నియంత్రిస్తూ కృత్యాలను నిర్వహించడం. కింది వాటిలో మధ్యాహ్న భోజన పథకం లక్ష్యం కానిది ఏది? The correct option is option three, C మరియు డి. పేద విద్యార్థుల తల్లిదండ్రులకు ఆహార సరఫరా చేయడం, తెలివైన విద్యార్థులకు బియ్యం అందించడం. ఇవి రెండు కూడా సరికానివి. కింది వాటిలో సవర్ణాత్మక బోధనకు సంబంధించిన కార్యక్రమం ఏది? The correct option is option one, Jnanadhara. ఉపాధ్యాయుడి దృష్ట్యా కింది వాటిలో బహిర్గత ప్రేరణ కారకం కానిది ఏది? The correct option is option three, అంకిత భావంతో నిబద్ధతతో తనంతట తాను తన వృత్తి ధర్మాన్ని నిర్వహించడం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ప్రకటించిన స్వచ్ఛ విద్యాలయ పురస్కారాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత? The correct option is option four, నాలుగు. సమగ్ర శిక్ష అభియాన్ ఏ ఏ తరగతులకు సంబంధించినది? The correct option is option four, nursery పన్నెండు తరగతులు.